హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే మేము కల్కి సినిమాకి అయితే వెళ్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రికార్డులు బద్దలు కొట్టేసిన కల్కి సినిమాకి అయితే ఈరోజు వెళ్తున్నాం. కువైట్లో సాల్మియాలో అయితే టికెట్ బుక్ చేసాం. ఇప్పుడు థియేటరు అక్కడ హడావుడి ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను. థియేటర్ అయితే హౌస్ఫుల్ మొత్తం ఈరోజు.
ఏంటి మళ్ళీ?
ముబారక్ స్ట్రీట్లో ఇదిగో షేక్ షేక్ ఉంటుంది, ఫస్ట్ కనబడుతుంది కాఫీ షాప్ అది. తర్వాత ఎదురుగుండగా చూడండి సెంటర్ పాయింట్, హెచ్ఎం, ఇంకా ఎక్సైట్, ఆల్గని ఇవన్నీ కూడా ఉంటాయి. చూసారా నైట్ లైఫ్ ఎలా ఉందో. మరి టైం వచ్చి ఇప్పుడు 10:30 అయితే అవుతుంది. సెకండ్ షోకి వచ్చాం ఈరోజు కల్కికి. ప్రభాస్ అయితే మొత్తం ఇంకా మాస్ వేరే లెవెల్లో అయితే ఉంది. ఇదిగో మేము వెళ్ళవలసిన థియేటర్ ఇదిగో ఇదే ఫనార్ మాల్ అంటేనే చాలా పెద్దది ఇది మాలు. ఈ ఫనార్ మాల్కి అయితే టికెట్ బుక్ చేసాం ఈరోజు. నైట్ ఇదిగో 10:30 అయినా కూడా ఎక్కడ అసలు ట్రాఫిక్ అనేది అస్సలు ఉండదు. కువైట్లో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఎక్కడైనా చూడండి. ఇదిగో ఈ పక్కన చూసారా వాటర్ బాటిల్స్, ఐస్ క్రీమ్స్ అమ్ముతారు చిన్నవి. ఇదిగో థియేటర్ ఇదే. అక్కడ ఐస్ బండి ఉంది కదా, దాన్ని ఎదురుగుండగా ఉంది ఫనార్ మాల్ అని. ఈ మాల్లోనే ఇప్పుడు సినిమా అనేది చూడాలి మేము. రండి లోపలికి వెళ్ళిపోదాం. ఒక్కడినే వచ్చాను థియేటర్కి, అందుకని ఇదిగో ఫ్రీగా ఇదిగో రోడ్లు అంతా తిరుగుతున్నాను. ప్రజెంట్ మూవీకి ఇంకా ఒక అరగంట టైం ఉంది. చూసారా మధ్యలో ఉన్న చెట్లన్నీ ఏంటనుకుంటున్నారు, తుమ్మ చెట్లు ఇవన్నీ. కువైట్లో కూడా తుమ్మ చెట్లు ఉంటాయి. ఎవరన్నా మంచి మొక్కలు వేసుకుంటారు కానీ కువైట్లో తుమ్మ చెట్లు ఉంటాయి మధ్యలో, పెడస్ట్రేషన్ మధ్యలో. చూడండి ఇంకా థియేటర్లోకి వెళ్ళిపోదాం. చూడండి మూవీ లోపలికి అయితే వెళ్ళిపోయాను చూడండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటాయి, ఇలాగైతే ఉంటుంది ఎంట్రన్స్లోని. లోపలికి అయితే వెళ్ళిపోయాం. బయట వెయిటింగ్ హాల్ ఉంటుంది, లోపల వెయిటింగ్ హాల్ అయితే కూర్చున్నాను చూడండి. ఇదంతా ఇది ఫనార్ మాల్. ఇది లోపల ఫనార్ మాల్లోని ఇప్పుడు స్క్రీన్ వచ్చి మాది 4. ఫ్రెండ్స్ చాలామంది అయితే కువైట్లో చూసుంటారు సినిస్కోప్ అని థియేటరు, ప్రతి బ్రాంచ్లో కూడా ఉంటుంది.
అదిగో ఫ్రెండ్స్,
అదిగో మా షో టైం చూడండి, 10:15కి షో టైము.
10:15కి కువైట్ టైము.
నాకు ఇంకా పావుగంట టైం అయితే ఉంది. ఇదే థియేటర్ ఇదిగో చూడండి. ఫస్ట్ 6:30 షో అయితే చూసి వచ్చే వాళ్ళు అయితే వస్తున్నారు. ఇప్పుడు కువైటీ వాళ్ళు కూడా చూస్తారు మన సినిమాలు బాగానే. సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ అయితే ఇంకా బాగా ఇంకా పిచ్చిగా చూస్తారు వాళ్ళ సినిమాలు.
7 గంటలకు వేసిన షో అయితే చూసి వస్తున్నారు జనాలు చూడండి. సినిమా అయితే బాగుంది అంటున్నారు ఇక్కడ. అలాగే ఇదిగో నేను లోపల థియేటర్లోకి కూడా వెళ్ళిపోయాను.
5 15.
చూసారా థియేటర్ ఎలా ఉంటుందో కువైట్లోని. స్క్రీన్ కూడా చాలా పెద్దగా ఉంటాయి కువైట్లో.
సార్ ఆ థియేటర్ ఎలా ఉందో
జనాలు అయితే వస్తున్నారు చూడండి. హౌస్ఫుల్ అయిపోయింది థియేటర్లో లాస్ట్కి.
రిఫరెన్స్ చూడండి ఫ్రెండ్స్, కువైట్లో థియేటర్
కువైట్ థియేటర్ అయితే ఇదిగో ఇలా ఉంటుంది, చాలా బాగుంటాయి థియేటర్లో చూడండి. అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే స్టోరీలోకి వెళ్ళిపోదాం. చూసారా థియేటర్ ఎలా ఉందో, ఇండియాలో ఉన్నట్టే మల్టీప్లెక్స్లు ఎలా ఉంటాయి అలాగే ఉంటుంది. అంటే ఇక్కడ 3D version అయితే ఎక్కువగా ఉంటాయి ప్రతి స్క్రీన్లోని. ఓవరాల్గా సినిమా కూడా ఎలా ఉందో చెప్తాను ఇప్పుడు. ఓవరాల్గా సినిమా చూస్తే చాలా బాగుంది సినిమా. టైటిల్ కార్డ్స్ పని వెంటనే ఇంక సినిమాకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కృష్ణుడు ఆఖరిగా చెప్పిన కురుక్షేత్రంలో ఆఖరిగా చెప్పిన మాటలు అయితే స్క్రీన్ మీద వస్తూ ఉంటాయి. అలాగే కలియుగానికి దగ్గరలో ఉన్నటప్పుడు కాశీ అనేది ఎలా ఉంటుందో ఆ సన్నివేశం అయితే చూపించారు. తర్వాత అక్కడ నుండి కాంప్లెక్స్లోకి వెళ్ళాలంటే యూనిట్స్ మాట, ఇంక డబ్బులు కరెన్సీ అనేది యూనిట్స్లో కొలుస్తారు. అప్పుడు ఇంక లాస్ట్లో 1 మిలియన్ యూనిట్స్ ఉంటేనే లోపలికి ఎంట్రీ అనేది ఉంటుంది. ప్రభాస్ అయితే గోల్ అయితే అదే సినిమాలో ఫస్ట్ హాఫ్లోని యూనివర్స్లోకి వెళ్ళాలి ఎలాగైనాని. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉన్నా కానీ ఎప్పుడైతే ఇంటర్వెల్ అయితే స్టార్ట్ అయిందో ఇంక తర్వాత నుండి యాక్షన్ సీక్వెన్స్ అయితే ఉంటాయి. Prabhas and the great Amitabh Bachchan గారితో మంచి సీన్స్ అయితే ఉంటాయి. అక్కడ నుండి అలాగే అక్కడ నుండి సింబల్ అనే కొత్త ప్రాంతాన్ని ఒకటి చూపిస్తారు. ఆ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి మూవీలో. ఇదిగో మా సినిమా అయితే అయిపోయింది, బయటకు వస్తున్నాం. ఇది కనిపించేది అంతా ఫుడ్ కోర్ట్ ఇది. ఓవరాల్గా సినిమా అయితే బాగుంది. బోరింగ్ కాదు కానీ కొంచెం లెంత్ అనేది ఫస్ట్ హాఫ్లో కొంచెం మనకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రభాస్ని మనం యాక్షన్ హీరో కాబట్టి యాక్షన్ సీక్వెల్స్ ఉంటే బాగుంటాయని ఎగ్జైట్తో వెళ్తాం కానీ ఫస్ట్ హాఫ్లో కొంచెం అయితే తగ్గింది. తర్వాత సెకండ్ హాఫ్ వెళ్ళేటప్పటికి ఇంకా ప్రభాస్ అమితాబ్ బచ్చన్ గారితో అయితే మంచి సీన్లు ఉంటాయి. సినిమా ఓవరాల్గా బాగుంది. పార్ట్ 2లో చూపిస్తారంటే ఎలా చూపిస్తారన్నది చూడాలి. లాస్ట్లో ఒక ఎపిసోడ్లో కూడా ప్రభాస్ని కర్ణుడిగా అయితే పెట్టారు మూవీలో.
ఇంకా అక్కడ నుండి కర్ణుడిగా ప్రభాస్ ఏ విధంగా నటించాడు అన్నది కూడా చూడాలి సినిమాలో. చూసారా థియేటరు ఎలా ఉందో. సినిమా అయ్యేటప్పటికి ఒంటి గంట అయ్యింది మా టైం, 1:30 అయిపోయింది. 1:30 అయ్యింది. మేము ఇంటికి వెళ్ళేటప్పటికైతే 2 అయిపోయింది ఆ రోజు నైట్. చూసారా, బయటికి రావాలంటే ఇదిగో ఎస్కలేటర్ అయితే ఆఫ్ చేస్తారు, మెట్లు దిగే రావాలి. ఇలాగ ఉంది థియేటర్ అంతా. చూసారు, అన్నీ క్లోజ్ అయిపోయాయి, అన్నీ క్లోజ్ చేస్తారు, షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేస్తారు. సినిమా అయిన తర్వాత మేమే వెళ్ళాం. కువైటీస్ చాలా బాగా చూస్తారు మన సినిమాలు, ఇండియా సినిమాలు అంటే బాగా చూస్తారు కువైటీ వాళ్ళు. వాళ్ళు డే టైం చూసేస్తారు, నైట్ టైం మనం చూస్తాం కాబట్టి వాళ్ళు డే టైం చూసేస్తారు బాగానే. లాస్ట్ టైం అయితే మా మేడం, నేను, వాళ్ళ అమ్మాయి ముగ్గురు అయితే చూసాం. షారుఖ్ ఖాన్ పఠాన్ మూవీ అయితే చూసాం మేము, మా మేడంతో చూసాను ఆ సినిమా. ఇంక మళ్ళీ ఇంక అప్పటి నుండి సినిమాలు అయితే ఏం రిలీజ్ అవ్వలేదు కదా. చూడండి ఇదిగో జనం అందరూ కూడా మన తెలుగు వాళ్ళే ఇప్పుడు ఈ సినిమాకి వచ్చిన వాళ్ళు. హౌస్ఫుల్ అయితే అయిపోయింది థియేటరు. ఇండియాలోనే కాదు కువైట్లో కూడా హౌస్ఫుల్ అవుతాయి. ఈళ్ళు విజిల్స్ అన్నీ ఉంటాయి. బాగానే ఎంజాయ్ చేసాం కల్కి సినిమా అయితే. పార్ట్ 2 కోసం వెయిటింగ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి.